నమస్తే. ఇరవై తొమ్మిది మార్చిన కొత్త అమావాస్య. కొత్త అమావాస్య రోజు గ్రామ దేవతలందరికీ కూడా, తర్వాత అమ్మవార్లందరికీ కూడా చాలా విశేషంగా ప్రతి చోట, ప్రతి జిల్లాలో కూడా ఎంతో చక్కగా పూజ చేస్తారు. మొత్తం ఇండియా మొత్తం కూడా, భారతదేశంలో మొత్తం కూడా రకరకాల స్టేట్స్లో రకరకాల రీతులుగా వాళ్ళు వాళ్ళు చేస్తారు. అమ్మవారి పూజలు చేస్తారు, ఈశ్వరుడు పూజలు చేస్తారు, తర్వాత గ్రామ దేవతలు పూజ చేస్తారు, తర్వాత పితృదేవతలు పూజలు చేస్తారు, రకరకాలుగా చేస్తారు. కొత్త అమావాస్య ప్రతి అమావాస్య కంటే కూడా చాలా చాలా విశేషంగా చెప్పబడింది. అన్ని అమావాస్యలు చాలా పవర్ఫుల్. ప్లస్ అది కాకుండా కొత్త అమావాస్యకి ఇంకా ఎక్కువ పవర్స్ ఉంటాయని అంటారు. దేవతలందరికీ కూడా, అమ్మవార్లందరికీ కూడా ఎంతో చక్కగా విశేషంగా మనం పూజించుకునే రోజు. మీరు కొలుచుకునే అమ్మవారు ఏ అమ్మవారైనా సరే, దుర్గాదేవి అవతారం అమ్మవార్లు ఏ పేరుతో అయినా మీరు కొలుచుకోండి. గ్రామదేవతలు రక్ రకరకాల ఎన్నో పేర్లు, ఎన్నో ఎంతోమంది గ్రామదేవతలు ఎంతో చక్కగా మన దేశాన్ని అందరినీ దేశాన్ని అంతటినీ ప్లస్ మనందరినీ కూడా ఎంతో చక్కగా యావత్ ప్రపంచాన్ని కాపాడుతున్నారు. ఆ గ్రామ దేవతలందరికీ కూడా నమస్కరించుకుంటూ గ్రామదేవతల పూజలన్నీ కూడా ఎంతో చక్కగా మీరు చేసుకునేటప్పుడు ముఖ్యంగా సేకరించవలసిన మొదటి విశేషం అయిన ఐటెం ఏంటంటే వేపమండలు. వేపమండలు ముందు రోజే చక్కగా నీట్గా అవి తెచ్చుకుని చక్కగా శుభ్రమైన నీటిలో కడిగి పసుపు నీటిలో, అంటే బిందెలు కూజాల్లాగా, బిందెల్లాగా చాలామంది ఇత్తడి కూజాల్లో, ఇత్తడి బిందెల్లో, తర్వాత రాగి బిందెల్లో, రాగి కుండల్లో కూడా పెడుతూ ఉంటారు. అయితే వాటిల్లో శుభ్రమైన నీటిని నింపి పసుపు వేస్తారు. పసుపు, అక్షింతలు, కాస్త పుష్పాలు వేసేసి వేప మండలు అందులో ఉంచుతారు. చాలా ప్రాంతాల్లో వేప మండల్ని, వేప ముద్దని కూడా వేసే ఆనవాయితీ కూడా ఉంటుంది. కొంతమంది వెయ్యరు, ఇంతటితో సరిపెడతారు. కొంతమంది వేప ముద్దను కూడా వేస్తారు. వేప ముద్దను కూడా వేసిన తర్వాత ఆ బిందెకే చాలా చక్కగా పూజలు చేయడం జరుగుతుంది. పూజ చేసిన తర్వాత అమ్మవారికి మనం చేసుకునే ఎటువంటి నివేదనలైనా సరే, భోగ్ అంటారు కదా, హిందీలో భోగ్ అంటారు, నివేదనలు అంటారు. ఆ నివేదనలన్నింటినీ కూడా అమ్మవారికి సమర్పించి ఆ బిందె రూపంలో ఉన్న అమ్మవారినే చాలా చక్కగా, అంటే పూర్ణ కుంభాన్ని ఎలా అయితే అలంకరించుకుంటామో పసుపు, కుంకుమ, పువ్వుల దండలు, పువ్వులు, ఆ తర్వాత చాలామంది వేప మండలతో కూడా చుడుతూ ఉంటారు, కొంతమంది వేప మండలు చుట్టారు. సో రకరకాల ప్రాంతాల వారీగా ఆనవాయితీలు ఉంటాయి. సో ఆ రకంగా చేసి ఆ నీటిని, ఆ నీటి కుండని అమ్మవారి ఎదురుగుండా పెట్టి అంత పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ ఇంటి చుట్టూతా కూడా రక్షగా వేస్తారు. ఆ నీటిని జల్లేస్తారు, ప్రోక్షణ చేసేస్తారు. ప్రోక్షణ చేయడం అంటారు దాన్ని. ఇంట్లో చేస్తారు, బయట చేస్తారు, మొత్తం అంతా చేస్తారు. మొట్టమొదట ఇంటి వెనకాతల నుంచి చే చేసుకుంటూ వస్తూ ఉంటారు. వేప మండల్ని అమ్మవారికి కూడా అలంకరిస్తారు ఆ రోజు చాలా చక్కగా. అంటే ఇంటి మొత్తాన్ని రక్షించు తల్లి, మా కుటుంబాన్ని రక్షించు తల్లి, ఎటువంటి నెగిటివిటీ లేకుండా, ఎటువంటి బ్యాడ్ ఎనర్జీస్ లేకుండా, ఇతరత్ర గాళ్ళు అలాంటివి ఏవేవో ఉంటాయి కదండి, అలాంటివన్నీ కూడా లేకుండా కాపాడమని అదొక విధి విధానం. ఇంకా రకరకాల మొక్కులు ఉంటాయి చాలామందికి, అలా గ్రామదేవతలకి సమర్పించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఆహ్, అన్- అందరి దేవతలకి అంటే నూకాలమ్మ తల్లి కానివ్వండి, ముత్యాలమ్మ తల్లి కానివ్వండి, తర్వాత తలుపులమ్మ తల్లి కానివ్వండి, ఇంకా ఆహ్, ఈ ప్రాంతాల వారీగా పోచమ్మ, మైసమ్మ కానివ్వండి, ఇంకా రకరకాల ఎల్లమ్మ కానివ్వండి, నాగదేవతలు కానివ్వండి, ఎట్లా అయినా సరే ఆ రోజు అమ్మవారిని కొలుచుకుంటారు. కనకదుర్గ అమ్మవారు. ఇంకా అసలు name ఆహ్, the deity and every deity is worshipped in a very beautiful way, in a very holistic way. మీకు కనుక ఆహ్, మీ మీ పెద్దవాళ్ళు ఆనవాయితీ చేసిన ప్రకారం ఆహ్, చీర, రవికల బట్ట, తర్వాత పసుపు కుంకుమలు, కుంకుమ, గాజులు, తర్వాత రకరకాల గాజులు, తర్వాత అందులో yellow colour, green colour must and షుడ్‌గా ఉండాలి. రెడ్ కలర్ మస్ట్ అండ్ షుడ్‌గా ఉండాలి. తర్వాత పూల దండలు, ఇంకా నిమ్మకాయల దండలు సమర్పించుకునే వాళ్ళు ఉంటారు అమ్మవారికి. అలా మీ మీ ఆనవాయితీలను పక్కన పెట్టకుండా ఈ రకంగా కూడా చేసుకోవచ్చు కొత్త అమావాస్య రోజు. అది కాకుండా మీ మీ పితృదేవతల్ని కూడా శాంతించమని, వాళ్ళని కూడా కాపాడమని, అండ్ వాళ్ళు కూడా సద్గతి పొందేలాగా, మంచి గతి పొందేలాగా, వాళ్ళు మీ కుటుంబాన్ని ఎక్కడా కూడా బ్రేక్ లేకుండా ముందుకు తీసుకెళ్ళిపోయేలాగా, అటు కెరియర్ పరంగా కానీ, ఫైనాన్షియల్ పరంగా కానీ, ఆయుర ఆరోగ్యాల పరంగా కానీ దండం పెట్టుకోండి. పితృదేవతల్ని ఎప్పుడూ కూడా అమావాస్య రోజు తలుచుకోవడం మర్చిపోవద్దు. ఆ రకంగా గనక చేసుకున్నట్లయితే ఎంతోమంది కుటుంబాలకి బ్రేకులతో వెళ్తూ ఉంటాయి పాపం. అంటే రకరకాల సిచ్యువేషన్స్ ఆగి ఆగి ముందుకు వెళ్తూ ఉంటాయి. దానికి రకరకాల కారణాలు ఉన్నాయిలేండి. పితృదేవతలను ఒక్కళ్ళనే అనడం కాదు, ఆస్ట్రలాజికల్గా కూడా చెప్పించుకోవాలి. ఆస్ట్రలాజికల్గా కూడా మస్ట్ అండ్ షుడ్గా అసలు మన చాట్లో ఏమవుతుంది అనేది మనం చూసుకోవాలి. అది కాకుండా పితృదేవతలు కూడా వాళ్ళ ఆశీర్వచనం మస్ట్. తర్వాత ఇంటి దేవతని, కులదేవతని, ఇష్టదేవతని, గ్రామ దేవతని ఎప్పుడూ మర్చిపోకూడదండి. ప్రతిరోజు కూడా మనం దండం పెట్టుకునేటప్పుడు కులదేవతని, మన ఇష్- ఇలవేల్పుని, ఇంటి ఇలవేల్పుని, గ్రామ దేవతని కూడా ప్రత్యక్షంగా, మన గ్రామ దేవత మనం పుట్టింది ఒక ఊరు, మన గ్రామ దేవత ఒక ఊరు, మనం వచ్చి ఇంకో ఊళ్ళో ఉంటున్నాం, ఆ గ్రామ దేవతను కూడా తలుచుకోవడం మంచిది. ఎందుకంటే మనకి షెల్టర్ ఇచ్చిన గ్రామం ఆ గ్రామం కాబట్టి. అయితే గాలి నీరు ఎక్కడ మనకి రుణపడి ఉన్నాయో ఆ ఊళ్ళో అన్నాళ్ళు మనం ఉంటామని అంటారు. అయితే ఆ రుణం తీరిపోగానే మనం అక్కడి నుంచి ఆ, తరలి వెళ్ళిపోవడం వేరే ప్లేస్కి అనేది జరుగుతుందని అంటారు. సో ఆ రకంగా మనం ఉన్న చోట ఉన్న గ్రామ దేవతల్ని కూడా ఎప్పుడు కూడా పూజించుకోవాలి. ఈ ఈ ఈ పద్ధతి మంది కాదు కదా అని తీసిపెట్టేయకూడదు ఎప్పుడూ కూడాను. అది ఎందుకంటే మనకి ఏదైనా కష్టం వస్తే ముందు ఆ ఊళ్ళో ఉన్న గుడికి వెళ్తాం, కానీ మొత్తం అంతా ప్రయాణించేసేసి మన ఊరికి వెళ్ళిపోయే పరిస్థితి కూడా ఆ రోజు ఉండకపోవచ్చు, అంతేనా కదా? సో ఆ రకంగా మనం కొత్త అమావాస్యని చక్కగా సద్వినియోగం చేసుకుని ప్ర అమావాస్యలన్నింటిలోకెల్లా మోస్ట్ పవర్ఫుల్ అమావాస్య కాబట్టి ఆ రోజు అంటే సంవత్సరాన్ని ఎండ్ చేసే అమావాస్య, సంవ అమావాస్య అయి- అయిపోయిన తర్వాత కొత్తగా ప్రారంభించే సంవత్సరానికి స్వాగతం పలికే అమావాస్య కూడా ఇదే అవుతుంది. సో ఆ రకంగా కొత్త అమావాస్య రోజు ఎంతో చక్కగా పూజించుకోండి. హడావిడిగా ఏం చేసే అక్కర్లేదు. సింపుల్గా మీరు చేసుకునే అమ్మవారి పూజ మీరు చేసుకోండి. కుంకుమార్చన చేసుకోవచ్చా? చేసుకోవచ్చు. చక్కగా మీరు మీ ఇంట్లోనే కుంకుమార్చన చేసుకుంటారా, దేవాలయాల్లోకి వెళ్ళి కుంకుమార్చన చేసుకుంటారా, అది మీ ఓపిక, మీ శ్రద్ధ, అలా చేసుకోండి. అది కాకుండా ఇంట్లో మీరు ఏమైనా అమ్మవారి స్తోత్రాలు చేసుకోవడం, చక్కగా పారాయణాలు లాంటివి ఏమైనా చేసుకోవడం చేసుకోండి. వేప చలువ చేసుకోండి. వేప చలువ మాకు ఆనవాయితీ లేదండి, మేము చేసుకోం, మాకు భయం, పర్వాలేదు. భయపడాల్సిందేం లేదండి. ఏ పద్ధతికి కూడా భయపడాల్సిందేం లేదు. ఎందుకంటే ఏదైనా మంచిగా చెప్పేదే. ఇప్పుడు వేప చెట్టు అనగానే మనం అమ్మవారి స్వరూపంగా భావిస్తాం. అలానే వేప చెట్టు కన కనపడంగానే మనం నమస్కారం పెట్టకుండా ఉండం కదా.